ముందుగా జనతా టీవీ ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు రఘువర్ధన్ రెడ్డి, నేను కోస్గి మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యే గెలుపొంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతం గురించి ఎక్కడ ఏ మండలంలో ఏముంది, ఏ గ్రామంలో ఏ సమస్య ఉంది ఆయనకు పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే 2009 నుంచి ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతంలో ప్రతి ఊరు ప్రతి వాడ ఆయనకు అవగాహన ఉంది. ఈ ముఖ్యమంత్రి అయిన తొలినాళ్ళనే Palamuru lift irrigation scheme already sanction అయింది, ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయింది. ఈరోజు ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ ప్రతి పొలానికి సాగునీరు అందించాలని ఒక లక్ష్యంతో ఈరోజు Palamuru lift irrigation Narayanpet Kodangal lift irrigation కూడా శాంక్షన్ అవడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోస్గి ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ అవడం జరిగింది, డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అవడం జరిగింది. ప్రతి ఊరికి ప్రతి తాండాకు కనెక్టివిటీ రోడ్లు, బీటీ రోడ్లు కూడా శాంక్షన్ అయ్యి ఆల్రెడీ వర్క్ కూడా ప్రోగ్రెస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకోటి ఈరోజు గురుకుల స్కూల్స్ కానీ, ఇంటిగ్రేటెడ్ గురుకుల స్కూల్స్ కానీ, మన కొడంగల్కి మెడికల్ కాలేజ్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మన ప్రాంతానికి శాంక్షన్ అయ్యి అన్నీ ముందుకు పనులు సాగుతున్నాయంటే తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం గురించి అవగాహన ఉంది, ప్రతి సమస్య గురించి ఆయనకు తెలుసు కాబట్టి ఏం చేయాలో ఏం చేయకూడదో ప్రతిదీ కూడా ఇక్కడ ప్రాంతానికి డెవలప్మెంట్ విషయంలో కానీ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ అన్నీ సమకూరుస్తున్నారు. ఈరోజు మా ప్రాంత పిల్లలు ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ చదువుకోవాల దూర ప్రాంతాలకు వెళ్తారు కాబట్టి వాళ్ళకు కూడా టాప్ కాలేజీలో ఇంజనీరింగ్ సీట్లు కూడా ఇప్పించడం జరుగుతుంది, అట్లా మెడిసిన్ సీట్లు ఇప్పించడం జరుగుతుంది. అలా ఈ ప్రాంతం గురించి ప్రతి పిల్లవానికి ఏ విధంగా సాయం కావాలో అన్ని సహాయాలు సహకారాలు చేసుకుంటూ కొడంగల్ అనేది రూపురేఖలే మారే విధంగా ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. ఎందుకంటే మొదటి సంవత్సరం ఇంకా పూర్తి ఇంకా కాలేదు కాబట్టి ఇంకో 2 నెలలు అవుతే మొదటి సంవత్సరం పూర్తి అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దగ్గర దగ్గర 10 నుంచి 15 12 వేల కోట్ల రూపాయలు ఈరోజు కొడంగల్ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఇంకెన్నో శాంక్షన్స్ ఉన్నాయి, ప్రోగ్రెస్లు ఉన్నాయి, అవి కూడా తొందరలో శాంక్షన్ అవుతాయంటని కోరుకుంటూ ఈ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి మనం గ్యారంటీలు అమలు జరగట్లేదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు జరగట్లేదని ప్రతిపక్షాలు మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉన్నాయి. వీటిని మీరు ఏ విధంగా ఎదుర్కొంటున్నారు?
ఈరోజు ప్రతిపక్షాలు ఏంది, గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళు చేయలేక వాళ్ళు ఒక రేషన్ కార్డు ఇవ్వలేరు, ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేరు. ఈరోజు ఎన్నో సమస్యలు అట్లే ఉండిపోయినాయి. ఒక ఇల్లు ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఏ ఊరికి డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఈరోజు ఇందిరమ్మ కమిటీలు వేయడం జరుగుతుంది. మొన్ననే ఇందిరమ్మ కమిటీలు వేసాం. ఈరోజు ప్రతి నియోజకవర్గానికి 4000 ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుందనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఇంకోటి, పెన్షన్స్ రాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కూడా ప్రోగ్రెస్ జరుగుతుంది. రేషన్ కార్డు లేక గత 10-12 సంవత్సరాలు రేషన్ కార్డు లేక ఎంతో ఇబ్బంది పడ్డారు. ఇంక ముఖ్యంగా నిరుద్యోగులు, అసలు టీచర్స్ జాబ్స్ రాక ఎంతోమంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈరోజు టీచర్ జాబ్స్ వచ్చి ప్రతి ఊరికి ఈరోజు మేము చెప్తున్నాము, గౌరవంగా చెప్తున్నాము, మా కోస్గి మండలం నుంచి దగ్గరగా 40 నుంచి 50 మంది విద్యార్థులు ఈరోజు టీచర్లు ఎంపికయ్యారు. ఎందుకంటే ప్రతి ఊరు నుంచి ఒకరో ఇద్దరు టీచర్లుగా ఎంపికయ్యారు కాబట్టి మీకు మా మండలం నుంచి చాలా సంతోషపడుతున్నాం. ఇట్లా రాష్ట్రం మొత్తం ఎంతోమంది టీచర్ జాబులు పొందిన వారు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అవకాశాలు వచ్చినాయి. ఈరోజు రుణమాఫీ గురించి కూడా ఈరోజు 18,000 కోట్లు రైతులకు రుణమాఫీ చేసి మిగతా డబ్బులు కూడా డిసెంబర్ నెలలో మొత్తం కంప్లీట్ చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. కాబట్టి ఎవరు అదే అవసరం లేదు, ప్రతి కార్యక్రమం కూడా ముందుకు సాగుతుందని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మరి హైదరాబాదులో ఈ ఒక వివాదం నడుస్తూ ఉంది, చెరువులు, కాలువలు, నాలాలు వీటన్నిటి తొలగింపు, హైడ్రా ప్రాజెక్ట్ పెట్టడం వల్ల మరి ఇది కాంగ్రెస్ పార్టీకి కొంచెము దీనివల్ల మైనస్ అవుతుందని మీరు భావిస్తున్నారా?
అలాంటిది ఏం లేదు. ఎందుకంటే ఈరోజు మనం చూసాం, నిన్న మొన్ననే చెన్నై చూసినాం. చెన్నై ప్రాంతంలో వరదలు వస్తే ఏ విధంగా వాళ్ళ కారు తీసుకొని బ్రిడ్జ్ పైన ఎట్లా పెట్టిర్రో, సైకిల్ మోటార్లు తేలుతూ వంట చేసుకునే స్థితిలో ఈరోజు మహిళలు గడిపారు చెన్నై ప్రాంతంలో. బెంగళూరు ప్రాంతంలో సేమ్ అదే విధంగా ఉంది. మనము వయనాడులో చూసాం. అలా ఆ ప్రాంతాన్ని చూసి మనం మొన్నటి మొన్న హైదరాబాద్లో ఇంతకుముందు గత కేసీఆర్ పరిపాలనలో హైదరాబాద్లో ఇండ్లు మునిగిపోతే ప్రతి ఇంటికి 10,000 ఇస్తానని అది భారీ కుంభకోణం జరిగిన వరకు 10,000 కూడా ఇవ్వలేని దుస్థితి గత ప్రభుత్వం ఉండే. ఈరోజు ఆ దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు పెద్ద లక్ష్యంతో, ఎందుకంటే ఈరోజు విమర్శల్నే దాన్ని రేపటి నాటికి పొగడ్తలుగా తీసుకొని ఈరోజు కొద్దిగా కష్టం కావచ్చు, కానీ ఆ కష్టాన్ని సఫలంగా మార్చుకునే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. దానికి అందరం సహకరించాలి. ఎందుకంటే పార్టీలకు అతీతంగా సహకరించాలి. ఈరోజు హైదరాబాద్లోనే మన ప్రాంతంలో కాంగ్రెస్ వాళ్ళది, టీఆర్ఎస్ వాళ్ళది ఇండ్లు లేవు కదా. ఈరోజు అన్ని పార్టీలకు అన్ని నాయకుల ఇండ్లు ఉంటాయి కాబట్టి, అన్ని జనాల ఇండ్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం అందరం సహకరిస్తేనే హైదరాబాద్ అనేది మరో చెన్నై, మరో బెంగళూరు కాకుండా ఉంటుందంటానికి తెలియజేస్తున్నాం.
Okay sir. Sir, ఇప్పుడు మరి ఈ గత ప్రభుత్వం పాలనకి ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం 1 ఇయర్ పాలనకి ప్రజల్లో ఏమన్నా డిఫరెన్స్ గమనించారా? చర్చ జరుగుతుందా?
ఖచ్చితంగా ఈరోజు మనం చూసుకుంటే గ్రామీణ ప్రాంతంలో రైతులకు కానీ, మరియు విద్యార్థులకు కానీ, మరియు ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఇంతకుముందు రోడ్లు అనేది గుంతలమయంగా ఉంటుండే. ఈరోజు రోడ్లు కూడా ప్రతి గ్రామానికి, ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి, మళ్ళా క్యాపిటల్ సిటీ హైదరాబాద్కి కూడా కనెక్టివిటీ రోడ్స్ కూడా పెరుగుతున్నాయి. ఖచ్చితంగా ఆ పరిపాలనకి ఈ పరిపాలన చాలా తేడా ఉన్నది. అప్పుడు దౌర్జన్యాలు, అరాచకం ఉండే. ఈరోజు స్వేచ్ఛ, ఎవరి స్వేచ్ఛతోని ఎవరైనా ఎవరి వాక్కు స్వేచ్ఛ ఉంది కాబట్టి అందరికీ ఫ్రీడమ్ అనేది లభించింది. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చే విధంగా ఫ్రీడమ్ ఉండేనో ఈరోజు ఆ విధంగా తెలంగాణ ప్రజలు ఫీల్ అవుతుర్రు. వెనకటికి ఏదైతే మనము రజాకారులు ఏదైతే అప్పుడు అనుగుజెక్కే విధంగా ఉండేనో ఈరోజు మనం అందరం స్వేచ్ఛంగా మనం ఉన్నామంటే పిలుచుకొని గాలి పీల్చుకొని అందరూ స్వేచ్ఛంగా జీవిస్తున్నారంటే కోరుకుంటున్నాం.
Okay, thank you sir.
Okay.